కృష్ణానది విషయంలో తెలంగాణకు అన్యాయం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్రమంగా నీళ్ళు తీసుకుపోతుంది అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ గత మూడు నెలలుగా ఏదైతే చెప్పిందో పదే పదే అది నిజమని చెప్పి ఇవాళ కృష్ణా బోర్డు మేనేజ్మెంటే చెప్పింది వారు మేము మూడు నెలల క్రితం చెప్పిన విషయాన్ని ఇవాళ ఎండార్స్ చేసింది కృష్ణ మేనేజ్మెంట్ బోర్డు మేము స్పష్టంగా చెప్పినాం వెయ్యి టీఎంసీల నీళ్ళు పడికే వచ్చినాయి వెయ్యి టీఎంసీలో తాత్కాలిక ఒప్పందం ప్రకారం చూసుకున్నా మనం దాదాపు మూడు వందల యాభై టీఎంసీలు మనకు ఉండాలి ఆరు వందల యాభై టీఎంసీలే చంద్రబాబు నాయుడు వాడుకోవాలి ఆంధ్రప్రదేశ్ వాడుకోవాలి అనే మాట చెప్పినాం మేము కానీ రేవంత్ రెడ్డి సర్కార్కి సోయ్ లేదు ఏమాత్రం కృష్ణ నీల మీద మన హక్కుల పట్ల వాళ్ళకి ఆలోచన కూడా లేదు మంత్రులు కూడా హైదరాబాద్ రంగారెడ్డి మహబూబ్నగర్ నల్గొండ ఖమ్మం జిల్లాలకు సంబంధించిన ఇంత ముఖ్యమైన విషయం కూడా ఎప్పుడు కూడా సోయి లేకుండా ప్రవర్తించిన వాళ్ళు ఇవాళ స్పష్టంగా లెక్క చెప్పింది బోర్డు ఇప్పటి వరకు వాడుకున్న దాంట్లో ఆంధ్రప్రదేశ్ డెబ్బై రెండు శాతం పైగా వాటా వాడుకుంది ఇప్పటికే డెబ్బై రెండు శాతం నీళ్ళను వాడింది తెలంగాణ కేవలం ఇరవై నాలుగు శాతం నీళ్ళనే వాడుకోగలిగింది అనే మాట చాలా స్పష్టంగా చెప్పింది బోర్డు ఇవాళ మేము గతంలోనే చెప్పినాం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆరు వందల యాభై పైగా టీఎంసీలను వాడుకున్నాడు వారి వాటా పూర్తి అయిపోయి ఇంకెక్కువ వాడిండు తెలంగాణ తన పాట కొరకు ఉండాల్సిన నీళ్ళని ఏదైతే ఎండాకాలం కొరకు ఉంచుకుందో హైదరాబాద్ మంచినీళ్ళు రంగారెడ్డి జిల్లా మంచినీళ్ళు అదేవిధంగా మహబూబ్ నగర్ నల్గొండ ఖమ్మం జిల్లాలకు సంబంధించిన సాగునీళ్ళు మంచినీళ్ళు రెండు అవసరాల కొరకు ఏదైతే నిలువ పెట్టుకుంటుందో ఆ నీళ్ళను అక్రమంగా దోసుకపోతున్నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దోసుకపోతుంది అనే మాటను మేము చెప్పినాం రోజు కూడా ఇప్పటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ నల్గొండ జిల్లాకు సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఖమ్మం జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు బట్టి విక్రమార్క కావచ్చు పొంగిరెడ్డి కావచ్చు కొన్నాల తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు నామినగర్ జిల్లాకు సంబంధించిన మంత్రి కావచ్చు ఏ ఒక్కరు కూడా స్పందించలేదు మాట్లాడలేదు ఆంధ్రప్రదేశ్ అరాచకాన్ని అడ్డుకునే ప్రయత్నం కూడా చేయలేదు దానితోనే ఇవాళ యథేచ్ఛగా బీఆర్ఎస్ పార్టీ హెచ్చరించిన తర్వాత కూడా అరవై ఐదు టీఎంసీల నీళ్లను ఆంధ్రప్రదేశ్ దోపిడీ చేసింది తెలంగాణకి ఇవాళ నీళ్లు లేకుండా చేసింది ఇది స్పష్టంగా ఇవాళ కేఆర్ఎంఈ చెప్పిన దాంతోనే మనకు అర్థమైంది ఇంత దుర్మార్గంగా జరుగుతుంటే ఎందుకు తెలంగాణ ప్రభుత్వం డోర్ మెదపకుండా ఉంది దాంట్లో ఉన్న మదలబేంది చంద్రబాబు నాయుడుతో లోపాలి లోపాయికారి ఒప్పందం చేసుకునేనా ఇది దేని కొరకు మీ పదవుల కొరకేనా మీ పైరమైన కొరకేనా దేని కొరకు మాట్లాడకుండా ఉంటున్నారు మౌనంగా ఉంటున్నారు ఎందుకు అభ్యంతరాలు చెప్పలేకపోయినరు అసలు సోయే ఎందుకు ఎందుకున్నారు ప్రతిపక్షంగా ఉన్నా మేం ప్రధాన ప్రతిపక్షంగా మా బాధ్యతను ప్రతిక్షణం మేము నెరవేరుస్తూ ప్రభుత్వంగా మీకు గుర్తు చేసినాం కేసీఆర్ గారు ముందే గమనించి వారు చెప్తే వారి ఆదేశాల మేరకు మా నీటి శాఖ మాజీ మంత్రి హరీష్ రావు గారు కావచ్చు నేను కావచ్చు మా వ్యవసాయ శాఖ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు కావచ్చు మా శ్రీనివాస్ గౌడ్ గారు కావచ్చు మా ఇతర మంత్రులు అందరం కూడా మా మాజీ మంత్రులు ఎవరైతే ఖమ్మం నల్గొండ మహబూబ్నగర్ జిల్లాలకు సంబంధించి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన ఇతర నాయకులు అందరూ కూడా స్పందించారు నష్టం జరుగుతుంది ప్రభుత్వం పట్టించుకోవాలి నష్టం జరుగుతుంది ప్రభుత్వం పట్టించుకోవాలి అని చెప్పి కానీ ఒక్క మంత్రి కానీ ఒక్క ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా ఈ ఐదు జిల్లాలకు సంబంధించిన వారు నోరు తెలవలేదు దానితోని మన మనకి ప్రమాదం వచ్చింది రేపు ఈ ఐదు జిల్లాలలో తాగునీటికి కూడా ఇబ్బంది వచ్చే పరిస్థితి వచ్చింది పొరపాటున వర్షాలు కనుక అయితే హైదరాబాద్ అతలా కుద్రమయ్యే పరిస్థితి వస్తూ ఉంది ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరించడం అనేది దేని కొరకు అనే దానికి ఎక్కడ కూడా ఆన్సర్ లేదు ఇప్పటివరకు కూడా ఎందుకు ఇంత చేత కాకుండా ఇంత దద్దమ్మల్లాగా ఇంత రండల్లాగా ఉంటున్నారో సమాధానం చెప్పాలి ఉప ముఖ్యమంత్రి కావచ్చు పొంగులేడి కావచ్చు తుమ్మల కావచ్చు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు వెంకటరెడ్డి గారు కావచ్చు జూపల్లి కృష్ణారావు గారు కావచ్చు వీళ్ళందరి నుంచి ముఖ్యమంత్రి కూడా ఎందుకు రండలాగా ప్రవర్తిస్తున్నారు ఎందుకు చేతగానే వాళ్ళగా ప్రవర్తిస్తున్నారు ఇంకా చంద్రబాబు నాయుడు బూట్లు నాకే పని ఎందుకు చేస్తున్నారు ఇంకా ఎంతకాలం చేస్తారు ఇది మీ పదవుల కొరకు మీ పైరవీల కొరకు తెలంగాణకు ద్రోహం చేస్తారా కృష్ణాన పరివాహక ప్రాంత ప్రజలకు రైతాంగానికి ద్రోహం చేస్తారా దేని కొరకు జరుగుతుంది ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్త కోతలు చాలా మాట్లాడినావు కేసీఆర్ ముప్పై ఎనిమిది ఒప్పుకుండు ముప్పై తొమ్మిది ఒప్పుకుండు మనకు నష్టం జరిగిపోయింది రాసి ఇచ్చిండ్రు వారు మాట్లాడినావు ఇవాళ కేఆర్ఎంపీ చెప్పిన దాని ప్రకారమే అరవై ఆరు ముప్పై నాలుగు తాత్కాలిక ఒప్పందం చేసుకున్నా దాని ప్రకారం కూడా ఆంధ్రప్రదేశ్ దాన్ని గౌరవించి ముందుకు రాలేదు కేసీఆర్ ఉన్నంత కాలం ముప్పై నాలుగు శాతం పైగా నీళ్లను వాడిండు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శాతం నీళ్లను కూడా వాడిండు అనే విషయం లెక్కలతో సహా స్పష్టంగా చెప్తుంది కేఆర్ఎంబి ఎందుకు మీరు ఈ సంవత్సరం నీళ్లు వాడలేకపోయినరు లేదు మీరు నిల్వ పెట్టుకున్న నీళ్లను పక్క వాళ్ళు దొంగతనంగా తీసుకుపోతుంటే ఎందుకు చేత కాకుండా కూర్చున్నారు ఎందుకు మీ మూతులకు స్లిప్పులు వేసుకొని కూర్చున్నారు మూతులకు ప్లాస్టర్లు వేసుకొని ఎందుకు కూర్చున్నారు సమాధానం చెప్పాలి ఇవాళ తెలంగాణ ప్రజలకు మీరు ఇంత దగ ఇంత దోపిడి ఇంత పొద్దున్నగా జరుగుతుంటే కూడా ఒక్కడికంటే ఒక్కడికి సోయలేదు కేవలం కమిషన్లు దండు దండుకోవడానికి వచ్చిన వాటిని పంచుకోవడానికి ఢిల్లీకి మూటలు పంపించడానికి టైం సరిపోతుంది తప్ప ఏం జరుగుతుంది తెలంగాణ హక్కుల మీద దాడి ఎట్లా జరుగుతుంది తెలంగాణ రైతాంగానికి ద్రోహం ఎట్లా జరుగుతుంది తెలంగాణ ఐదు జిల్లాల మంచి నీళ్ళ పరిస్థితి ఏంది అన్న సోయి ఒక్కడి కూడా లేదు ఈ మంత్రివర్గంలో ముఖ్యమంత్రితో సహా ఎండాకాలం వస్తుంది నీళ్ళకి ఇబ్బంది అవుతుంది మళ్ళీ పాత రోజులు వస్తున్నాయి సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్న రోజులే మళ్ళీ దాపులిస్తున్నాయి ప్రజలు మళ్ళీ మహిళలు బిందలు పట్టుకొని రోడ్ల మీద పోవాల్సిన దుస్థితి వస్తుంది కనబడుతుంది అనేక చోట్ల నుంచి వార్తలు వస్తున్నాయి అయినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదు పోతే పోని ఎక్కడెవరు చేస్తే మాకేంది మా కమిషన్లు మాకు వస్తే చాలు కదా అన్న పద్ధతుల్లో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా ప్రవర్తించడం అనేది ఇంతకు మించిన సూచనీయ విషయం ఇంకోటి లేదు మేము చెప్పిన తర్వాత కూడా ప్రధాన ప్రతిపక్షంగా మేము హెచ్చరించిన తర్వాత కూడా దాంట్లో వీళ్ళు మాట్లాడలేకపోవడం అంటే వీళ్ళ మేరతనం ఎంతో ప్రజలు అర్థం చేసుకోవాలి ఒక్కరు కూడా ఇప్పటి వరకు మంచినీళ్ళపైన రివ్యూ చేయలేదు సాగునీళ్ళ పైన రివ్యూ చేయలేదు ఏ ప్రాజెక్టులో ఎన్నో నీళ్లు నిల్వ ఉన్నాయి దాని మీద ఆధారపడ్డ మిషన్ పగిరీద ఎంత అవసరం ఉంది మిషన్ భగినంత ప్రాంతానికి అక్కడి నుంచి వెళ్ళి నీళ్ళు తీసుకొస్తుంది ఆ జనాశయాల్లో నీళ్ళు ఎంత ఉండాలన్నా సోయి కూడా ఒక్కడికి లేదు ఇప్పటివరకు కూడా ఒక్కడు కూడా మాట్లాడలేదు ఏ ఒక్క జిల్లాలో ఒక మంత్రి రివ్యూ చేయలేదు లేదా హైదరాబాద్లో ముఖ్యమంత్రి రివ్యూ చేయలేదు ఇరిగేషన్ మంత్రి రివ్యూ చేయలేదు నీళ్ళకైతే మనుషులకు ఇచ్చిన మంత్రి ఎవరో కూడా దిక్కులేదు ఇప్పటివరకు ఒకనాడు కూడా ఆ మంత్రి పేరు కూడా వినలేదు మనుషులు చూసే మంత్రి ఎవరు కూడా చెప్పలేదు ఈ రాష్ట్రంలో ఇంత దుర్మార్గంగా నడుస్తూ ఉంది ప్రభుత్వం రాష్ట్ర ప్రజల హక్కులకు భంగం కలుగుతుంటే ఒక పక్కన యథేచ్ఛగా దోపిడీ జరుగుతుంటే మీ కళ్ళ ముందునే దోసుకపోతుంటే కూడా మీకు సోయలేదు నీళ్ళు పోతే మాకేంది కమిషన్లు వస్తే చాలు మాకు మా డబ్బులు మాకు వస్తే చాలు అన్న పద్ధతులు ఉన్నారు తప్ప మీరు ఇంకొక రకంగా లేదు ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం ఉండడం అనేది సరైనది కాదు తెలంగాణ ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రత్యేకించి ఐదు జిల్లాల ప్రజలు హైదరాబాద్ రంగారెడ్డి మహబూబ్ నగర్ నల్గొండ ఖమ్మం జిల్లాల ప్రజలు మేల్కోవాల్సిన అవసరం ఉంది ఈ ప్రభుత్వం యొక్క మొద్దు నిద్ర ఏదైతే నటిస్తుందో దానిపైన స్పందించాల్సిన అవసరం ఉంది పెద్ద ఎత్తున మరో ఉద్యమానికి స్వీకారం చూస్తే తప్ప ఇక ఈ కాంగ్రెస్ తెలంగాణకు న్యాయం చేయదు ఇదే రకంగా ద్రోహం గత అరవై ఐదు సంవత్సరాలు ఏ రకంగా ద్రోహం చేసిందో అదే ద్రోహాన్ని కొనసాగిస్తుంది మళ్ళీ కృష్ణ ప్రాజెక్టులను కూరంపక్కు ప్రాజెక్టులుగా మార్చి ఆంధ్రప్రదేశ్కి అప్పచెప్పి వాళ్ళ దయాదక్షత మీద బతికే పరిస్థితి తీసుకొస్తుంది మేము గత సంవత్సరం కూడా చెప్పినాం మేము చెప్పేంత వరకు కూడా సోయలేదు ముందు కేఆర్ఎంపి చేతిలోకి వెళ్తుంది కేంద్రం చేతిలోకి వెళ్తుంది సాగర్ వెంటనే తీసుకోవాలి మనమని చెప్తే ఆనాడిట్నే బుకాయించిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి కేసీఆర్ ఇచ్చిపోయినని చెప్పి మాట్లాడిండు తెల్లారి మేల్కొని అధికారి చెప్పిన తర్వాత అవ్వరా కేసీఆర్ మళ్ళీ నల్గొండకు వచ్చి సభ పెట్టి గాండ్రిస్తే తప్ప గర్జిస్తే తప్ప తెలంగాణ హక్కులకు భంగం కానీ బాటిలిగితే కేసీఆర్ ఊరుకోడు కేసీఆర్ ఎస్టీ బస్సులో కూడా మళ్ళీ రోడ్డు మీద వస్తాడని చెప్తే తప్ప సోయ్ లేకుండా ఉన్నారు ఆ తర్వాతనే అసెంబ్లీలో తీర్మానం పెట్టిండ్రు వెంటనే మాకు ఇవ్వాలి అని చెప్పి మళ్ళీ ఒక్కరోజు కూడా దానిపైన ట్రాన్సాక్షన్ లేదు అసెంబ్లీలో తీర్మానం పెట్టిన తర్వాత పంపించిన తర్వాత దానిపైన చర్చ చేయలేదు కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం కూడా చేయలేదు సాగరణ తీసుకుపోయి స్పష్టంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ అప్ప చెప్పిండ్రు పేరు కేంద్ర బలగాలైనా తెలంగాణ ప్రాంతంలో ఉన్న కేంద్ర బలగాలు కూడా వద్దు అని చెప్పి ములుగు మన ములుగులో ఉన్న కేంద్ర బలగాలని వెనక్కి తెప్పించిండ్రు ఆంధ్రప్రదేశ్ విశాఖ పలకాలకు చెప్పిండు పూర్తిగా స్పష్టంగా కనబడుతుంది మళ్ళీ పాత రోజులే వస్తున్నాయి తెలంగాణకి మళ్ళీ పాత దరిద్రాలే మళ్ళీ తెలంగాణ కట్టుకుంటాయి కరెంటు విషయంలో అదే జరుగుతుంది మనుషుల విషయంలో అదే జరుగుతుంది సాగునీళ్ళ విషయంలో అదే జరుగుతుంది పాఠశాలల విషయంలో అదే జరుగుతుంది ఆసుపత్రుల విషయంలో అదే జరుగుతుంది మళ్ళీ పూర్తిగా సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్న దరిద్రాలన్నీ ఆ రోగాలన్నీ మళ్ళీ తెలంగాణ కట్టుకునే ప్రమాదం వచ్చింది ఆ పరిస్థితులకు వెళ్తుంది వాళ్ళ తెలంగాణ స్పష్టంగా కనబడుతుంది మనం చెప్పినప్పటికీ హెచ్చరించినప్పటికీ ముందే జాగ్రత్తగా తీసుకోమని చెప్పినప్పటికీ కూడా పట్టించుకోకుండా ఇవ్వాలా ఏదైతే కృష్ణ నీళ్ళను మొత్తం ఆంధ్రప్రదేశ్ చేసిండ్రో ఇది ప్రజలందరూ కూడా కళ్ళ కట్టినట్టు కనబడుతున్న సత్యం దీనిపైన ప్రభుత్వం వెంటనే స్పందించాలి ఇప్పటికైనా ఏం చేస్తారు జరిగిన దానికి చెప్పలేసుకొని ముప్పు నెలకు రాసి ప్రజలకు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పారా ఇవ్వాలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఇరిగేషన్ మంత్రితో సహా ఈ ఐదు జిల్లాలలో ఉన్న మంత్రులందరూ కూడా ముప్పు నేల గ్రాయాలే క్షమాపణలు చెప్పాలి ఈ జిల్లా ప్రజలకు మీరు చేసిన ద్రోహానికి అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది